మమ్మీ, ఇది ఎట్లా గిట్టే ఉంటుందా?
ఉండండి ఉండండి ఉండండి.
ఇట్టనే ఉంటుందా?
ఉండండి నాన్న.
మళ్ళీ అది పోతుంది.
పోతుంది, కడుక్కుంటుంది. రోహన్, ఫ్యాన్ బంద్.
మంచిగా.
మూతంతా మట్టే కాలిపోయింది అంతే. ఎక్కడ తెచ్చినవే? ఆడు దొంగ మూత.
మమ్మీ, నేను తెచ్చిన. మమ్మీ, నేను తెచ్చిన. జై శ్రీరామ్, జై భయ. జై శ్రీరామ్, జై బజరంగ్.
ఖుషి ఖుషి. ఇంకా అన్నకు బొట్టు పెట్టినాక నిన్ను రెడీ చేస్తా, ఓకే?
ఓకే.
పెడతా నాన్న.
మనం
కదలకు ఖుషి.
ఎవరు?
గంట.
పట్టుకో పట్టుకో.
ప్లీజ్ రా.
ఉన్నది ఖుషి.
నేను ఇంకోటి.
అంచు ఇది చూడు.
అంశు గిచ్చు గిత్తిరి.
ఇగో.
కుశాల్.
వీ లెక్క పెట్టింది.
అంచు ఇది చూడు.
గచ్చు రోహన్ బావ చూడు. అట్లా అనకు.
ఇగో నానమ్మ గిదాలే.
బాబాయ్ కింద వారేకు దేవుంటది.
నేను వేసుకుంటున్నా. నువ్వు ఇచ్చినావా?
ఇదేం కొను. బాబాయ్ ఇచ్చిండు.
ఓం నమ శివాయ. ఓం శివాయ.
చుట్టూ తిరగద్దా?
కుశాల్.
ఎయిటీ గట్టి అంటే తెలియదు కానీ ఇది ఇదో అబ్బా హనుమంతుడు. మమ్మీ, ఇది మెడల్ వేసుకునేది.
గిద వల్లది, గిద వల్లది.
నువ్వు పేరు రాస్తావా చెల్లె? పైసలు ఇస్తా.
నువ్వు చేసిన పద్ధతిలో నువ్వు
రెడీ.
మేము ఇద్దరం చేస్తున్నాం.
సరే, రెడీ కాదు. ఖుషి అడుగుతా.
వేసుకుంటాను. జుట్టు పీకుతారు.
కొంచెం ఏమంటే ఇట్లా మొత్తం కడి చేసిందే.
ఆ దారమే కట్టత్తలేదు దానికి. రెండు వందలు కట్టుతారు, రెండు వందలు వచ్చింది.
ఏ మోక్షిత్తు, మీ తమ్ముడిని ఇంట్లోకి తీసు.
ఏయ్ తమ్ముడు తీసుకో బయటికి. తమ్ముడు ఇక్కడ నుంచి అప్పుడు పో, ఉరుకున్నాడు.
చాలా చేయాలి.
తమ్ముడు తాను చేయలే. నువ్వు చేయాలి, నువ్వు చేయాలి.
అంచు జరు.
తమ్ముడు చేసిండు పో పిచ్చోడా. మరి చేయిపో.
మా మీదే పడతావా?
తెల్లంగి వేసుకున్నా, వేరే కలర్ వేసుకున్నా.
గిలో గిలిద్దరు
ఈ ఓంలో వేసుకురా.
నేను నేను పెద్ద ఉంది, చిన్న ఉన్నా.
ఇంకొకరు
అది నాది, అది నాది, అది అన్నది,
మమ్మీ తాగిందా?
ఇది అన్నది, ఇది నాది.
మళ్ళీ అవుతా రేవు ఎత్తుకుంటావు ఎట్లుంటుంది
ఏదానికి ఏమున్నది మరి?
ఈ నా ఈ నా ఈ
దొడ్డి కత్తి ఏమవుతుంది? బట్టలు వేరే వేసుకోవాలి.
ఇది నాది.
ముట్టకు ఊకేను, అది ఖరాబ్ అవుతుంది నీ.
ఇది రాయి ఒకటి చేసిన ఉన్నట్టు కింద వాట్సాప్
మనం చేయలేకపోయాం.
ఏ అక్కడికా నువ్వు అయితే రెడీగా రెడీ అయినాక ఇక్కడ కడుక్కోవాలి.
రెండు కుట్టు పెడితే ఇంకా కొంచెం పెడితే
అది మీకాను గంత కింద ఇంకా మీకాను తువ్వాలా అది మధ్యది.
కానీ ఇట్లా ఇగో
గట్లా అవును, అట్టే ఉండదు, గట్ల ఉండాలి.
లూజ్ అయింది, అది లూజ్ అయింది కాదు అది కమ్మ
కాదు, ఇగో ఇటు ఒక సైడ్ పైకి వస్తుంది, ఒక సైడ్ కిందికి వస్తుంది.
అయ్యో,
అది సెట్ కాదు. ఇంకా కొంచెం
పాయింట్ ఏదన్నా ఒకటి పాయింట్ నేను షర్ట్ ఉంది కానీ వేరే షర్ట్
నువ్వు రాముడు వేషం అవుతున్నావా? ఏ లక్ష్మణుడు రాముడు, లక్ష్మణుడు కృష్ణేశ్వరానికి ఇప్పుడు
వేసుకోలేదు ఏదో ఒకటి. ఈ స్కూల్ కాలేజ్ లేదు మామూలు కూడా ఇంకోటి చేసిన.
లక్ష్మణుడు రాముడు.
అది ఇట్లా ఊరే అంత తిరిగి అది ఆగుతాను కొద్దిగా.
అంటే నువ్వు డాన్స్ చేస్తావా? మమ్మీ మమ్మీ, నేను అయ్యో గా రాముని గడ్డి మేస్తా మంచిగా డీజే కాడ పెడితే
ఇంకా పెద్ద చేస్తున్నా. ఆగు, ఇట్లా ఇప్పుడే కాదు ఇంకా.
ఇంకా అమ్మక్క.
ఆగ్రా. తిరుగు వెనక్కి తిరుగు.
ఉరికిండు డీజే. డీజే వచ్చింది ఇక దేవుడు డీజే పంపించిండు. అయ్యో.
బాబు వస్తున్నా సరే, మన చిన్న బాబు చెప్తాను. సరే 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 సరే.
అయ్యా గిద గిదెందుకే మళ్ళా లుంగి?
మళ్ళా గది ఎందుకే ఆయనకి? ఈ శిరోనికి ఏం కడతావు
అది కడతా ఆయనకి వైట్ది.
బాబు? జై సార్. ఏమో రెడీనా? మీ మీ అక్క నోట అక్కడికి రమ్మను ఒక బోళ్ళు కడగడానికి.
అబ్బా
ఇప్పుడు ఇది అయిన తర్వాత ఇంకేంది, లేకపోతే అయిన తర్వాత మరి ఇప్పుడే చేస్తారు మరి వాళ్ళు పంట మనుషులు ఎప్పుడు చేస్తారు?
అవునా?
ఇక వాళ్ళు వాళ్ళు చేస్తారా మరి? ఫస్ట్ అది ఒకసారి అయితే రమ్మాను, ఎందుకంటే మంచిగా ఏమైనా ఉంటే కడుగుడా మరి దాన్ని చేసి చేసి పొమ్మ అటు అటు పొమ్మంటే అయిపోయి.
బాబా అన్న తయారవుతాడు అగో చూడు, అన్న తయారవుతాడు, అన్న తయారవుతాడు,
అక్క ఇప్పుడు అక్క ఎప్పుడు వస్తుంది అటు నాడికి? మరి ఇక అడిగి రమ్మాను, చెప్పు కొంచెం చెప్పు, మర్చిపోకు మళ్ళా. ఇప్పుడు రెడీ అయ్యారట అందరూ. నేను వస్తున్నా, రెడీ అయ్యి వాళ్ళకైనా అయిపోయింది, వచ్చి నేను ఆల్రెడీ రెడీ అయ్యా, నేను పొద్దున్న తాను చేసిన, నేను రెడీ ఉన్నా.
బావా
వచ్చింది వచ్చింది కదే.
బావా తయారయ్యిండు బావా,
బావా బావా
సరే తొందర తొందర జల్ది రా నువ్వు, మళ్ళీ ఎలాగంటే మళ్ళీ మతికుండే. సరే బయలుదేరా బయలుదేరా కానీ
బావా సూపర్ తయారవుతాడు కదా బావా.
నేను పండిపోయిన బాబా పండిపోయి చూసుకుంటున్నావా?
నా పంపించిన
డీజే తోటి. ఓకే. డీజే వస్తుంది ఇప్పుడు ఇట్టే.
నా కొట్టు ఫోర్ ఫిఫ్టీ కొట్టు.
ఇప్పుడు అక్కడ దాకా బండి మీద పోవుడు.
ఓకే అన్న, ఓకే.
ఇప్పుడు డీజే పోయింది కదా, ఆడదాకా బండి మీద పోవుడు.
అంతేనా? ఓకే.
మమ్మీ
అయినా నాది అయిపోయింది.
కరెక్ట్గా ఆడిపోయా.
ఏ ఇక్కడ పెట్టలేగా,
ఎక్కర్రా పెట్టన్నా?
ఇక్కడ ఇక్కడ చిన్న
గదే టైం సరిపోతుందో సరిపోదా అని పెట్టలే
అదే.
ఏంటిది తిలకం సరిపోదా టైమా?
టైము.
నేను రెడీ అయినాక ఫోన్ తీసుకోని రా, ఫోటో దిగుదామని.
మమ్మీ నీళ్ళు ఆవింది ఏమన్నా ఇంకా ఒకటి అత్త ఏమన్నా అత్తలే కదా.
ఆయన రెడీ చేస్తున్నావు కానీ అన్ని అన్ని ఓ అన్ని.
అత్త డీజేతో హనుమాన్ల గుడికి అత్త.
స్టాప్ చేయి రోహన్.
అవును, మంచిగా కొడుతుంది. హీరో సేమ్ గీ డ్రెస్ వేసుకోవాలి మంచి దేవుడు.
రోహన్ కనుక కత్తెరియవా?
పోయినసారి అంచుకి ఎంటికలు ఉండే కదా.
సరే మీరందరు రారు, బయట రారు, మేము మేము రారు.
వచ్చేద్దా? అయ్యో అగ్గ గది తీసుకపోతున్నావు.
అయ్యో అయ్యో అయ్యో, ఆయన తీసుకపో మోక్షిత్, ఆయన తీసుకపో.
అమ్మ అమ్మలక్క నేను తీసుకపో ప్లీజ్.
అబ్బో నాకు కావాలి.
అవన్నీ
అమలు, ఆయన ఎత్తుకపోయాల మమ్మీ కూర్చున్నప్పుడు.
నాకు బంద్ అమ్మి కట్టుడు.
మాకు నువ్వు ఎందుకు పట్టుకొస్తున్నావు? నువ్వు ఎందుకు పట్టుకొస్తున్నావు? నేను పట్టుకోలేను, నన్నే రమ్మంటున్నారు.
అలా ముట్టుడా పెద్దమ్మ? అంటే ఇలా ముట్టుడు.
ఎవరి కవర్లో
లేదు కాదు, ఇవన్నీ ముడతాడా నన్ను గట్ల.
మమ్మీ
ఇటు పెట్టు.
బాబాయ్ నిన్న చెప్తున్నా. ఇక్కడ కట్టలేదు గీడ.
అయ్యో ఊసిపోయింది ఆంటీ.
ఇదేనా అన్న? ఎవరే తానేసానే మరి గుడి
ఇది ఆగదు కొద్దిసేపు. అమ్ములు
అంగేసుకో అంగేసుకో అన్న టీషర్ట్ అంగేసుకో. మమ్మీ కావాలి కవర్లో
మీ తమ్ముని మోక్ష ఇంటికి తీసుకోవా?
అన్ని వాడికి విడికి వాడికి.
నేను
అన్నీ ముడతాడు.
ఇగో ఏం పట్టుకోగంతే ఒకసారి.
అమ్మ ప్లీజ్ నేను పట్టుకో.
అమ్ములు
ఇవి అంతలే ఇక అల్ల పోయమ్మ కవర్లా అల్లము.
ఇది కట్ చేయి.
గదానికి ఏం చెప్తున్నా? కవర్లో పోయి అంటున్నా.
టవల్ కడితే అయిపోయింది.
అంశకి ఏముండదు, కుషాలకి ఎక్కువ ఉంటుంది కాబట్టి.
మమ్మీ నేను పోతున్నా. మేము చేస్తున్నాం.
తయారవుతున్నావా? కాకుండా
ఇంకా పెద్ద మగ్గిద ఒకటి
అరే వేరే కాంటలేదా? జర జరగండి.
ఇది ఒకటి లేదు, ఇక్కడ నుండి ఇది ఒక కాడ ఉంది.
ఇదే ఉంది పెద్దమ్మ. పెద్దమ్మ గి గిసంటి లేదా మనిషికి?
ఉంది, తీసుకో. ఇల్లు లేదా?
లేదు, ఇది ఒకటే ఉంది.
ఒక్క నిమిషం.
ఇంకోటి ఇంకో ఇంకో చిన్న కవర్ ఒకటి, చిన్న కవర్కి పుదీనా ఉంది ఒకటి, కవర్ ఒకటి, చిన్న కవర్.
ఏదైనా ఫంక్షన్లకి బుగ్గ పెద్ద మీరు మూడే
అల్లే అల్లే మూడేసి వస్తుంది.
పడుతుంది మా పడుతుంది మా పడుతుంది.
నిన్నైతే ఎంతసేపు అయింది
అమ్మ జడ్డు ఉందన్నా, జడ్డు ఉందన్నా.
సైడ్కు ఉంది మరి మన దగ్గర ఉంది.
పెద్దమ్మ దీని క్యాప్ ఏది? ఒకసారి ఒక పూసలు ఇవ్వ, ఒక పూసలు. నువ్వు నిల్చో, ఒకసారి నిల్చో, నువ్వు నిల్చో అబ్బా.
హనుమన్ల గుడికోదమ్మా, హనుమన్ల
ఇప్పుడు నువ్వు వేషం వేసినావు, మళ్ళీ అందరినీ నెయ్యి.
ఎక్కిరిస్తారా? సరే.
పెద్దమ్మ చేతిలో పారాన్ని పెట్టలే.
డీజే దాని పోతే మంచిది, కానీ డీజే మాగదా. దేవుడు ఎప్పుడు వస్తాడు మమ్మీ? దేవుడు ఎక్కడికి వచ్చిండే?
గుళ్ళకి వచ్చింది.
వచ్చిందా పెద్దమ్మ? ఇప్పుడు
అవన్నీ ఏడింది
అయితే ఇప్పుడు పోడే.
పోడేది ఇప్పుడు
బండి మీద పోతాం.
బండి మీద పోతున్నా పెద్దమ్మ.
ఏ బండి మీద పోతా అంటే
కాలు దొక్కింది.
పోంతి పోంతి నాన్న పోంతి.
ఏ దేవుడు ఏడాదికా?
ఇద్దాం.
దేవుడు ఏరా, దేవుడు అయితే
మూడు కూడా ఏడాడు కానీ
రాముడు లక్ష్మణుడు.
వచ్చాడు అందరు
రాముడు
ఆయన రాముడు, ఈయన లక్ష్మణుడు. పెద్దోళ్ళు రాముడు, చిన్నోళ్ళు లక్ష్మణుడు.
మన నరేష్ బాబు పోతే దండ అంటారు. దండ అచ్చ అచ్చ ఒక లక్ష.
సీత హనుమాన్ కూడా ఉంటే అయిపో.
పెద్దమ్మ కొడుకులుంటే మంచిగా అనిపిస్తుంది, బిడ్డలు ఉంటే మంచిగా. ఒక్కళ్ళే తీసుకోవాలి, వాళ్ళన్నీ ఒక్కలే.
వాళ్ళన్నొక్కళ్ళని తీసుకోవద్దు. సీతమ్మ తల్లి వాళ్ళు ఎత్తుళ్ళు, నువ్వు ఎత్తావా అమ్మ?
అమ్మో నేను వేద్దాం అనుకున్నా కానీ అవన్నీ కావాలి ఉన్నాయి కానీ
చెప్పురా. అత్త ఒక రెండు నిమిషాలు
జర.
బండి మీద.
అయిపోయినట్టు అంటే.
అయిపోయింది ఇక, ఆఫ్ చేసిపోయి ఇక.